ఇక్కడ సిద్ధం సభ గోదావరి జిల్లాలో జరిగింది కదా, అది ఎలా జరిగింది? ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి మీద ప్రజా ఆదరణ ఎలా ఉంది?
నా పేరు గుండాబత్తుల సుబ్బారావు ఉండి. సిద్ధం సభ అనేటువంటిది ఆయన ప్రారంభించినప్పుడు అందరూ కూడా చాలా చులకనగా చూశారు ప్రతిపక్షాలు. ఈ రోజున ప్రతి ఇంట్లో కూడా సిద్ధం అనే మూడు అక్షరాలు ప్రతిపక్ష నాయకులు నోటంటా కూడా సిద్ధం అని అనిపించాడు. ఇది ఇంటింటికి ఈ ఈ సిద్ధం అనే సభ ఉద్దేశం ఆయన నాలుగున్నర సంవత్సరాలుగా ఏమి ప ఈ పేద ప్రజలకు చేశారో ఆ ఆ ఉపయోగం పొందిన వాళ్ళే ఉపయోగం నాకు జరిగింది అని అనుకుంటే నాకు ఓటేయమని ఆయన అడిగాడు. ఈ గోదావరి జిల్లాల్లో ప్రత్యేకించి ప్రతిపక్షాలు ఎంతో ఆశ పెట్టుకున్నాయి. జనసేన పొత్తు బీజేపీతో కలిపి ఈ గోదావరి జిల్లాలో ఏదో మంచి ఈ అధికారంలోకి రావటానికి ఈ ప్రాంతం ఉపయోగపడుతుందని వాళ్ళు ఆశపడ్డారు. కానీ ఈ సిద్ధం సభ ప్రారంభం, ఈ సిద్ధం బస్సు యాత్ర ప్రారంభించిన తర్వాత వాళ్ళ ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి. ఏదో ప్రత్యేకించి సోషల్ మీడియాలోనూ కొన్ని ఎలక్ట్రానిక్ ఛానల్లో దుష్ప్రచారాలు చేయటం తప్ప కన్నులకి ప్రత్యేకంగా ఏదైనా ఒక మెయిన్ రోడ్డు అంట ఒక గ్రామంలోకి వెళ్తే ఆ గ్రామంలో కింద ఉన్న వాళ్ళు ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు వచ్చి కూడా దారి పొడుగునా కూడా నీరాజనాలు పలుకుతున్నారు. అది ఒక్క గ్రామం లేదా ఒక నియోజకవర్గం కాదు, మొత్తం పశ్చిమ గోదావరి జిల్లా వారి వాళ్ళైతే ఏమైతే ఆశ పెట్టుకున్నారో, ఎంత యోధాను యోధులను ఇక్కడ పోటీకైతే పెట్టారో వాళ్ళ ఆశలన్నీ కూడా ఈ సిద్ధం యాత్రతో అడియాసలైనవి.
ముఖ్యమంత్రి కేవలం సింపతితోనే ఎలక్షన్కి వెళ్తున్నారు, తన సింపతి ద్వారా ఎలక్షన్కి వెళ్దామని ఆలోచన చేస్తున్నారు అంటున్నారు కదా, దాన్ని ఏమంటారు సార్?
జరిగిన సంఘటన పట్ల ఈ రాక్షస స్వభావం గల వాళ్ళు విమర్శించడం తప్ప జరిగింది సంఘటన, దానికి మరి యంత్రాంగం ఉంటుంది, పోలీసు కానీ ఇంటెలిజెన్సీ కానీ వాళ్ళు విచారిస్తారు. జరిగిన సంఘటన జరిగిన ఐదు నిమిషాలకే వారికి కావాల్సిన మీడియా ద్వారా దీన్ని ఏదో డ్రామా కింద మాట్లాడుతున్నారు. దానికి ప్రత్యేకంగా ఒకటే, అది ఒక అంజలి అనే గీతాంజలి గొడవ అయితే ఎలాగైతే చేయాలని చూశారో అది రికార్డెడ్గా మరి సోషల్ వారి యొక్క ఫోన్ల ద్వారా ఇచ్చిన మెసేజ్ల ద్వారా అంతా కూడా బుక్ అయ్యారు. అలాగే ఇది కూడా వాళ్ళు ఏదో డ్రామా అని అంటున్నారు, యథార్థం ఇది. ఆ కంటికి జరిగిన అది ఒక కొంచెం ఒక అంగుళం అటైనా ఇటైనా సరే ఒక షార్ట్ షూటర్తో పెట్టించి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉండి ఒక ఆరు వందల మంది ప్రత్యేకంగా పనిచేస్తున్నారు. వాళ్ళ ద్వారా ఇంచుమించు ఏదో ఒక గులకరాయి అంటున్నారు, అంతమొందించేంత ప్రమాదకరమైన సంఘటన ఇది. దాన్ని మరి ప్రధానమంత్రి ఖండించారు, అందరూ ఖండించారు. కానీ వీళ్ళు మాత్రం ఐదు నిమిషాల్లో దాన్ని వాళ్ళకున్న మీడియాతోటి తప్పించాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది జరిగిన సంఘటన నిజము, ఇది నిజమని ప్రజలందరూ కూడా భావిస్తున్నారు.